Hi guys, Sita nomination చేయడానికి వస్తుంది. వచ్చి యష్మిని నామినేట్ చేస్తుంది. చేస్తూ చేస్తూ ఒక ఘోరమైన మాట అంటది. ఆ మాట వినిన తర్వాత నేనైతే షాక్ అయ్యాను. షాక్ అవ్వడం ఏంటి, చాలా కోపం వచ్చింది సీత మీద. ఏమంటదంటే, నిఖిల్ అప్పుడు సోనియాని ఇప్పుడు యష్మిని ట్రాప్ చేశాడని చెప్తుంది. అసలు ఆ వర్డ్ నేషనల్ టెలివిజన్లో యూజ్ చేయాల్సినంత నిఖిల్ ఏం చేశాడండి? నేను తెలియక అడుగుతున్నాను, మీకు తెలిస్తే చెప్పండి. నిజంగా పాపం అందరూ కలిసి నిఖిల్ని తొక్కాలని చూస్తున్నారు. లిటరల్గా నేను నిఖిల్కి సపోర్ట్ కాదు, కానీ ఆవిడ ఈరోజు లైవ్ చూసిన తర్వాత నాకు అనిపించింది సీత చాలా తెలివైనది, స్మార్ట్ అండ్ జెన్యున్ అనుకున్నాను, కానీ కాదండి. ఆవిడ గురించి మీకు తెలియాలంటే ఆవిడ ప్రీవియస్ ఇంటర్వ్యూస్ చూడండి, ఆవిడ గురించి మీకు క్లారిటీగా తెలుస్తుంది. ఆవిడ ఈరోజు నేషనల్ టెలివిజన్లో నిఖిల్ గురించి ట్రాప్ అనే వర్డ్ యూజ్ చేయడం నాకైతే నచ్చలేదు నిజంగా. అంటే నాకే కాదు ఎవరికి నచ్చదండి. కానీ ఒకటి మాత్రం చెప్తాను, సండే ముందు రోజు వరకు Nikhil position first place or second place అని ఒక కన్ఫ్యూజన్ ఉండేది. కానీ నామినేషన్ తర్వాత నిఖిల్ పొజిషన్ ఫస్ట్ ప్లేస్ అండి. దీన్ని ఇంకెవరు మార్చలేరు.